హాయ్ హలో, ఈరోజు వచ్చేసి వెడ్నెస్డే వెడ్నెస్డే నైట్ అనమాట. సో నైట్ టెన్ అవుతుంది టైము. ఇగో టీవీ చూస్తున్నాడు రేవంత్. ఎంతసేపు చూస్తావు రేవంత్ టీవీ? అక్కడ వెనకకి కూర్చోబెడితే ఇక్కడికి వస్తున్నాడు, ఇంకా ముందు పోతాడంట. పద పడుకుందాం పద. సో నేను ఇక్కడైతే ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. సో కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం, పూజ, వంట ప్రాసెస్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా నీట్గా చేసి పడుకుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా రేపటి నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ కదా. సో నవరాత్రులు అని ఏం చెయ్యట్లే నేను, జస్ట్ పూజ. అమ్మ మీద నాకు చాలా నమ్మకం అనమాట. వారాహి మాత మీద చాలా అంటే చాలా నమ్మకం నాకు. సో కొంచెం చిన్నగా పూజ, డైలీ పూజ చేసి పువ్వులు పెట్టి చిన్నగా బెల్లమా వడపప్పు అట్లా పెట్టేసి నార్మల్గా పూజ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో అలా అయినా కూడా చాలా మంచిగా మొత్తం శుద్ధి చేసుకోవాలి కదా. సో ఈరోజు అయితే ఈ టైల్స్ మొత్తం అంతా క్లీన్ చేసిన అనమాట. ఈ టైల్స్ అంతా కొంచెం కొంచెం ఇట్లా ఏమంటారు ఎల్లో ఎల్లో ఉండే, కొంచెం మొత్తం మొత్తం క్లీన్ చేసిన. సో ఇక్కడైతే కింద పాలు తోడేసిన, ఇంకా బాదం కూడా పెట్టేసిండు రోహిత్. సో ఇదనమాట. ఇంకా కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇట్లా ఇట్లా చూస్తే ఎంత ప్రశాంతం అనిపిస్తుంది అంటే మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందే ఇట్లా నీట్గా చేసి పెట్టేసుకుంటాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ కూడా మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా వెళ్ళి పడుకుందాం. రేవంత్ చూడండి. హాయ్ రేవంత్, పడుకుందాం పదా. టీవీ చూస్తావా? టీవీ చూస్తుంది చూడండి దొంగ. నడు, టెన్ అయిపోతుంది పదా, మార్నింగే లేవాలి, ఫైవ్కి లేవాలి.
శ్రీకారీ హేమతే నృత్యా హేరూపాదేయవర్జితా రాజరాజార్చితా राज्ञी रम्या राजीवलोचना रञ्जनी रमणी रस्या रणकिङ्किणि मेखला रमा राकेन्दुवदना रतिरूपा रतिप्रिया रक्षाथ राक्षसघ्नी रामा रमणलम्पटा काव्या काव्यकलारूपा कदम्बकुसुमप्रिया कल्याणी जगती कन्दा करुणारससागरा कलावती कलापाला कान्ता कादम्बरी प्रिया वरदा वामनयना वारुणी मदविह्वला विश्वाधिका वेदवेद्या विन्ध्याचलनिवासिनी विधात्री वेदजननी विष्णुमाया विलासिनी क्षेत्रस्वरूपा क्षेत्रेशी क्षेत्रक्षेत्रज्ञपालिनी क्षयवृद्धिविनिर्मुक्ता क्षेत्रपालसमर्चिता विजया विमला वन्द्या वन्दारुजनवत्सला प्राणदा प्राणरूपिणी मार्ताण्डभैरवाराध्या मन्त्रिणी न्यस्तराज्यभूः त्रिपुरेशी जयत्सेना निस्त्रैगुण्या परापरा सत्यज्ञानानन्दरूपा सामरस्यपरायणा कपर्दिनी कलामाला कामधुक् कामरूपिणी कलाविधुः काव्यकला रसज्ञा रससेवतिः पुष्टा पुरातना पूज्या पुष्करा पुष्करेक्षणा परं ज्योतिः परं धाम परमाणुः परात्परा पाशहस्ता पाशहन्त्री परमन्त्रविभेदिनी मूर्ता मूर्ता नित्यतृप्ता मुनिमानसहंसिका सत्यव्रता सत्यरूपा सर्वान्तर्यामिणी सती ब्रह्माणी ब्रह्मजननी बहुरूपा दक्षिणा दक्षिणाराध्या दरस्मेरमुखाम्बुजा कौलिनी केवलालभ्या कैवल्यपददायिनी स्तोत्रप्रिया स्तुतिमती श्रुतिसंस्तुतवैभवा मनस्विनी मानवती महिषी मङ्गलाकृतिः विश्वमाता जगद्धात्री विशालाक्षी विरिणी प्रगल्भा परमोदारा परमोदा मनोमयी व्योमकेशी विमानस्था वज्रिणी वामकेश्वरी पञ्चयज्ञप्रिया पञ्चप्रेतमञ्चाधिशायिनी पञ्चभी पञ्चभूतेशी पञ्चसङ्ख्योपचारिणी शाश्वती शाश्वतैश्वर्या शर्वरा शम्भुमोहिनी धराधरसुता धन्या धर्मिणी धर्मवर्धिनी लोकातीता गुणातीता सर्वातीता శివశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి ప్రతిలిఖితా పాతాళలోకవిదితా సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపురసుందరి శ్రీ శివా శివశక్తైక్యరూపిణి లలిత.
చూస్తున్నా. ఏం చేస్తావు? బొట్లు పెడుతున్నాను.
Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నా. సో ఇప్పుడైతే పూజ అయిపోయింది. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో లేట్ అయిపోయింది అనమాట. సో పూజ రోహిత్కి కూడా బాక్స్ అది అంతా కట్ చేసేసరికి కూడా లేట్ అయిపోయింది. ఇంట్లో క్లీనింగ్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి చేస్తున్నా. సో ఇక్కడే తులసి చెట్టు చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వారాహి నవరాత్రులు ఫస్ట్ డే కదా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. సో నేనైతే పూజ ఇలా చేసుకున్నా. ఇక్కడ వారాహి అమ్మ ఫోటో ఉంది చూడండి. వారాహి అమ్మ దగ్గర అయితే జస్ట్ పువ్వులు పెట్టి మొక్కాను అంతే. నా నవరాత్రులు అన్నట్టుగా నేను ఏం చేయట్లేదు, జస్ట్ నా నమ్మకం అనమాట. అమ్మ చాలా నమ్మకం నాకు.
సో ఇది ఈరోజు వచ్చేసి నా పూజ ఇలా కంప్లీట్ అయితే చేసేసిన.